ఒక ఊరిలో చెరువు ఉండేది. అందులో రెండు తాబేళ్లు ఉండేవి. వాటిలో ఒకటి చాలా మంచిది. ఇతరులకు సహాయం చేస్తూ అందరికీ మంచిగా పలకరిస్తూ ఉండేది. రెండో తాబేలు చాలా గర్వం గలది. ఎవరితో మాట్లాడేదే కాదు. ఎప్పుడూ ఎవరితో గొడవ పడుతూ ఉండేది. ఒకరోజు చెరువులో కట్టమీద వెళ్తుండగా అక్కడ కనిపించిన మరొక తాబేలుతో కొట్లాటకు దిగింది. ఆ గొడవలో ఆ తాబేలు తిరగబడింది. ఎంత ప్రయత్నించినా సరిగ్గా నిలబడలేకపోయింది. తాబేలు కష్టాన్ని గమనించిన కాకి చెరువులో చేపలకు ఈ విషయం చెప్పింది. కానీ విషయం తెలిసిన చేపలు ఈ తాబేలుకు సహాయం చేయడానికి నిరాకరించాయి. చాలా సేపయింది. రెండో తాబేలు చెరువులోకి రాకపోవడం గమనించిన మొదటి తాబేలు ఏమైంది అని కట్టమీదకి వెళ్ళి చూసింది. తిరగబడి ఉన్న రెండో తాబేలును చూసి నిలబెట్టి ఏమైంది అని ప్రశ్నించింది. జరిగిన సంగతి చెప్పింది. ఇంకెప్పుడు ఎవరితోనూ గొడవకు దిగనని, బుద్ధి వచ్చిందని క్షమాపణలు చెప్పింది. అప్పటి నుంచి అందరితోనూ స్నేహంగా ఉండేది. నీతి: ఇతరులకు మంచిగా ఉన్నప్పుడు, మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరైనా సహాయం చేస్తారు.